పతనమైందన్నారు. రైతులు 2 లక్షలకు పైన మిర్చి పంట పైన పెట్టుబడి పెడుతున్న గిట్టుబాటు ధర పలకకపోవడంతో ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తక్షణమే స్పందించి మార్కెట్తో మిర్చి కొనుగోలు చేసే విధంగా కృషి చేసి ఖమ్మం కేంద్రంగా మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని అంటున్న ఖమ్మం సిపిఎం రైతు.
కింటాకి 25,000 రూపాయల మద్దతు ధరని, మిర్చికి కింటాకి 25,000 రూపాయల మద్దతు ధరని, కింటాకి మిర్చికి 25,000 రూపాయల మద్దతు ధరని, కింటాకి 25,000 రూపాయల మిర్చి ధరని.
అన్న కొంచెం జరగను.
నేను నిన్నటి వీడియో చూపిస్తాను మీకు. నిన్న నలుగురు బయర్స్ ఉన్నారు పాటలు. నేను మీకు ప్రత్యక్షంగా చెప్తాను, నేను ఆధారాలు అందుకనే మంత్రి గారి దగ్గరికి వెళ్తాను. నిన్న మొన్న 2 రోజులు చూసినా, మొన్న 7 ఉన్నారు, నిన్న 5 ఉన్నారు.
తయారైంది. ఇవాళ మనం చూస్తే మిర్చి నిన్న 1,00,000 బస్తాలు ఖమ్మం మార్కెట్కి వచ్చింది. కానీ కేవలం 1-2 కోట్లు 14,000 పెట్టి మిగతా అన్ని 12 నుంచి 13,000 మధ్యలోనే అయినాయి. ఏదన్నా రంగు తక్కువ ఉందని అంటే అది కేవలం 6,000 రూపాయలకే కొనుగోలు చేసిన పరిస్థితి ఉంది. రైతు అనివార్యంగా మార్కెట్కి తీసుకొచ్చిన తర్వాత తాను ఇంటికి తీసుకుపోలేడు, అనివార్యంగా అమ్ముకొని పోవాల్సిన పరిస్థితి వచ్చింది. గత సంవత్సరం ఇదే రోజు మార్కెట్లో 23,500 రూపాయలు క్వింటాకి మిర్చి రేటు ఉన్నది. కానీ ఈ సంవత్సరం వచ్చేసరికి ఎక్స్పోర్ట్ లేదనే పేరు మీద, లేదు ఇక్కడ ఏదైతే చైనా ఫ్యాక్టరీ ఉంది, అట్లాగే మన డోర్నకల్ దగ్గర ఒక ఫ్యాక్టరీ ఉంది, ఇవి ఆయిల్ తీసే ఫ్యాక్టరీలు, మిర్చి నుంచి ఆయిల్ తీసే ఫ్యాక్టరీ, ఈ ఫ్యాక్టరీలు కొనుగోలు చేయట్లేదని చెప్పి ఇవాళ రేటు మరీ తక్కువ చేసిన పరిస్థితి కూడా ఉంది. వాస్తవంగా ఇవాళ రైతులు దిగుబడి బాగా తగ్గిపోయింది ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఏదైతే వర్షాలు బాగున్నాయి, బాగా దిగుబడి వస్తుందని ఆశించారు. కానీ డిసెంబర్ వరకు మిర్చి తోటలు బాగా ఉన్నాయి. డిసెంబర్ తర్వాత ఒక్క నెల రోజులలోనే ఈ పురుగు పడి అదేవిధంగా వైరస్ వచ్చి మిర్చి తోటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఖమ్మం జిల్లాలో 80,000 ఎకరాలు మిర్చి వేశారు. కానీ ఈ 80,000 ఎకరాలలో ఈ దిగుబడి చూస్తే యావరేజ్న 15 క్వింటాల కంటే ఎక్కువ రాలేదు. ఇవాళ మార్కెట్ చూస్తే 10,000 నుంచి 12,000, 13,000 పడింది. ఇవాళ కౌలు మిర్చి రైతులలో కూడా ఎక్కువ కౌలుకు చేసిన రైతులే ఉన్నారు. ఎందుకు అనంటే ఇది ఇవాళ మిగతా పంటలు ఏదైతే ఉన్నాయో ఆహార పంటలు కానివ్వండి, పత్తి కానివ్వండి, ఈ పంటలే ఇవి కూడా దిగుబడి సరిగ్గా రావట్లేదు, గిట్టుబాటు కావట్లేదు అని చెప్పి మిర్చి వేస్తే నన్న రైతుకి కొంత ఆర్థికంగా ఆర్థిక పరిస్థితి మెరుగవుద్దని చెప్పి ఇవాళ 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు అట్లా కౌలుకు తీసుకొని మిర్చి పంట వేస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఇవాళ కౌలు కూడా ఎట్లా ముందే కడుతున్నారు. మన ఖమ్మం జిల్లాలో 30 నుంచి 50 వేల రూపాయలు కౌలు ఉంది. ఒక్కొక్క రైతు ముందే కౌలుకు 30 నుంచి 50 వేలు కట్టి తను మొత్తం ఇత్తనం కాడ నుంచి పెట్టుబడి మొత్తం కూడా చేసేసరికి ఇవాళ పెట్టుబడి ఎకరానికి వచ్చేసరికి 2,25,000 నుంచి 2,50,000 అవుతుంది. కేవలం కోత కూలే కింటాకి 5,000 నుంచి 6,000 రూపాయలు కోత అవుతుంది. ఇవాళ 15 క్వింటాలు మిర్చి దిగుబడి వస్తే 15 ఆర్లు 90,000 రూపాయలు కేవలం ఎకరానికి రైతు కోతకే అవుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ మిర్చికి కనీసం 25,000 రూపాయలు లేకపోతే రైతుకి గిట్టుబాటు కాని పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఆ రేటు సరిగ్గా ఇవ్వని పరిస్థితి ఉంది. ఇవాళ ఎక్స్పోర్ట్ లేదు.